బతిమాలాడు బతిమాలాడు. కాసేపు ఆగుదామయ్యా, నోవహు వాళ్ళు వస్తారా? ప్రకటించామండి, కష్టపడ్డామండి, చేసామండి, ఎవరు రాలేదండి. సరే లోపలికి వెళ్ళిపోతున్నాడు. వేసుకుని దేవుడు చల్లటి చల్లటి గాలి ప్రారంభమైంది. ఎప్పుడు చూడాల ఆ గాలి నెమ్మదిగా చినుకు పడింది. అప్పుడన్నా గుర్తు రావాలి ఆనందరావు గారు, అప్పుడన్నా గుర్తు రావాలి కేటవాడు, అప్పుడన్నా గుర్తు రావాలి ఎంతమంది దేశాలు. ఏంట్రా ఆకాశంలో ఇది జరుగుతుంది, గుర్తురాట్లా. ఎవరికి ఇంకొంచెం పెద్ద వర్షం అయింది. ఆనందంగా పాటలు పాడుకుంటున్నారు కానీ వాళ్ళకి కనీసం ఏమాత్రం ఇంకా వర్షం పెరిగిపోయింది. అప్పుడు ఆందోళన ప్రారంభమైంది. నాలుగో రోజు ఇక పొయ్యి వెలిగించే పరిస్థితి లేదు. ఐదో రోజు నీళ్లు నిండి, ఆరో రోజు పెద్దలు చనిపోతారు, ఏడో రోజు బిల్డింగ్లు ఎక్కేశారు, ఎనిమిదో రోజు చిన్నపిల్లలు చనిపోతున్నారు, తొమ్మిదో రోజు, పదవ రోజు అప్పుడు గుర్తొచ్చి చెప్పారు పాస్ గారు, చెప్పాడు రా, ప్రకటించుకుంటూ చెప్పాడు రా, మనమే వెళ్ళలేదురా, పిచ్చోడని చెప్పేవరా, అసలు కనీసం దగ్గరికి కూడా రానలేదురా, ఎంత పని చేసావు అసలు. ఆ సంఘం అనే వా ఆ ఓడ చెప్పండి ఒకసారి గట్టిగా, దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆ హోలీ ప్రేయర్ అనే ఓడ ఎక్కడుందో చూడండి అని చెప్పి ఆ వాళ్ళందరూ బిల్డింగ్ల మీద నుంచి ఈత కొట్టుకుంటూ ఈత కొట్టు ఈత కొట్టుకుంటూ చూస్తుంటే అన్ని మునిగిపోతున్నాయి. ఓడ దగ్గరికి సమీపిస్తున్నారు, అన్ని పోతున్నాయి. దగ్గర ఈ సంఘం అనే ప్రభుని స్తుతిద్దాం, ప్రభుని స్తుతిద్దాం, ప్రభుని స్తుతిద్దాం, ప్రభుని స్తుతిద్దాం. అమ్మో నిందించిన వారు, ఊసిన వారు, కొట్టిన వారు, తిట్టిన వారు, చంపిన వారు అందరూ చూస్తుంటారు. ఆ పడవను తీసుకెళ్లి దేవాది దేవుడు అరారాతు పర్వతం మీద నిలబెట్టేశాడు. అప్పుడు వచ్చి రొమ్ము కొట్టుకుని, అయ్యా పాస్ గారు నుంచి ఒక ఆర్ద్రత స్వరం. నందలాపురం ఒక మేఘం రాబోతుంది, నందమలాపురం ఒక మేఘం రాబోతుంది, నందంపూడి ఒక మేఘం వస్తుంది, వానపల్లి ఒక మేఘం వస్తుంది, మా ఊరు ఉయ్యూరు ఒక మేఘం వస్తుంది. మీరందరూ ఇక్కడ మేఘం ఎక్కేయండి. అమలాపురంలో అక్కడ ఎక్కేస్తారు, నందపురం అయ్యగారు అక్కడ ఎక్కేస్తారు, నేను మా ఊర్లో ఎక్కేస్తా. అందరం కలిపి ఒకేసారి మధ్యాకాశంలో వాక్యమై ఉన్న యేసు దగ్గర కలుసుకుంటాం మనందరం. అయితే నేనేమంటానంటే, అప్పుడు వాడట్ట ఎక్కడం లేదో విశ్వాసం లేకపోతే ప్రభువుని అంగీకరించలేదు. రేపు మేఘం ఎక్కనోడు.
మరి ఆ మేఘం ఎక్కాలంటే ఏం చేయాలి? వాక్యమై ఉన్న దేవుని సొంత రక్షకునిగా అంగీకరించాలి. నీటి బాప్తిసం ద్వారా ఆయనకి దగ్గర అవ్వాలి, ఆయన దగ్గర నిలబడిపోవాలి, ఆయన దగ్గర పాపాలు ఒప్పుకోవాలి, పాప క్షమాపణ కొరకు అడగాలి. ప్రభువా నన్ను కనికరించిన ఆయన, నాకు కూడా రక్షణ భాగ్యమే ప్రభువా, నేను కూడా నీ దగ్గరికి వస్తున్నాను ప్రభువా. ఈ లోకంలో ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. కాకపోతే ఈ ఒక్క విషయం చాలా ప్రాముఖ్యం. మీరు రోగంతో చచ్చిపోయిన పరలోకం వెళ్తారు, పాపంతో చచ్చిపోతే పరలోకం వెళ్ళరు. ఎప్పుడైనా ఆయన రాక రావచ్చు. మన పోకడెప్పుడు ఆయన రాక నేడు అని రక్షణ దినం ఉండగా మీరు ఏ మందిరం ఈ రాత్రి ఒక తీర్మానం చేయండి. మీ హృదయాలు ప్రభు మండిస్తున్నాడు నాకు తెలుసు. ప్రభు సన్నిధిలో ఒక్క తీర్మానం చేసి ఇంటికి వెళ్ళండి. మీరు ఈ మందిరం వాళ్ళైతే దైవజనుడు సిద్ధంగా ఉన్నాడు, నీళ్లు సిద్ధంగా ఉన్నాయి, బాప్తిసం అవడానికి ఏ అభ్యంతరం లేదు. ఒకవేళ మీరు ఈ మందిరం కాకపోతే మీ మందిరాలకు వెళ్ళి బాప్తిసం పొందండి. కానీ రాత్రి ప్రభుత్వం ఒక్క నిబంధన చేసి వెళ్తారా? అందరూ అలాగే కళ్ళు మూసుకొని అలాగే తల వంచండి. ఎవ్వరు లే లేచి నిలబడద్దు, ఎవ్వరు లేచి వెళ్ళిపోవద్దు. ఒక్క రెండు నిమిషాలు అలాగే తల వంచండి, కళ్ళు మూసుకొని, అందరు కళ్ళు మూసుకొని, రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి ఒక్క నిమిషం ఆగకుండా ఇంకా అసాధ్యమైనది లేదు నాయన. ఆ ప్రశ్నిస్తుంది నేనే నాయన, ఆ బాప్తిసం పొందక దూరంగా వెళ్ళిపోతుంది నేనే నాయన. అందరు స్వరమెత్తుదామా? అందరు స్వరమెత్తుదామా? అందరు స్వరమెత్తుదామా? మహారాజుగా నా కోసము నిలిచావు నీ స్థలమున, నా భారము నీవు మోయగా సులువాయ నా పయనం. నీ దయచేతనే కలిగిన క్షేమము ఎన్నడు నన్ను వీడదే. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, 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 నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే సుకుమారుడా నీ చరితము నేనెంత వర్ణింతును. నా యాత్రలో నే దాటిన ప్రతి నీ చిత్తమే. నీ దయచేతనే పొందిన క్షేమము ఎన్నడు నన్ను వీడదే. జీవితమంతా సేవలోనే నీ రుణమునే తీర్చునా. జీవితమంతా సేవలోనే నీ రుణమునే తీర్చనా. యేసయ్యా, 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 నీ కృపా చాలయ్యా. యేసయ్యా రబా శందర బాబా ఓ రబల బాబా బాబా ఓ శందర బల బాబా. ఆ యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. అందరూ అందరూ యేసయ్యా. అందరూ ప్రభువుని అడుగుదాం, ప్రభువుని అడుగుదాం. జీవితమంతా సేవలోనే నీ రుణము నీ తీర్చనా. జీవితమంతా సేవలోనే నీ రుణము. యేసయ్యా యేసయ్యా, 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 యేసయ్యా. అందరూ అందరూ యేసయ్యా, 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 శారద బాబా బాబా యేసయ్యా. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే. యేసయ్యా, యేసయ్యా, అందరూ నీ కృపా చాలయ్యా.
యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే. అమ్మా, చివరిగా ఒక మాట, అందరు కళ్ళు మూసుకునేవాళ్ళు, ఎవరు కళ్ళు తెరవకండి. మీలో ఇంకా ఎవరైనా ప్రభుకి మీ జీవితాన్ని అర్పించకపోతే, యవ్వన బిడ్డలారా, తమ్ముడు, చెల్లి, ఒక అన్నగా, ఒక సేవకునిగా రాత్రి పరిశుద్ధాత్ముడు నాతో మాట్లాడాడు. నేను నా జీవితాన్ని యేసుకిస్తాను, నేను బాప్తిస్మం పొందుతాను, నేను ఏమాత్రం వెనక్కి వెళ్ళను, నాకు యేసే కావాలి, నేను ఇంకా ఏమాత్రం ఆలోచించను. నేను మరలా చెప్తున్నాను, మేము మీ ఇంట్లో అడుగుతాం అలా కాదు, ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే, పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని ప్రేరేపిస్తే, ఇది మీకు మీ ప్రియుడికి మధ్య జరుగుతున్న వ్యవహారం. నాకు యేసే కావాలి, నేను బాప్తిసం పొందుతాను, నేను ఆయన కోసం నిలబడతాను, నేను నా జీవితాన్ని యేసే అర్పిస్తాను, నేను ఆయన కోసం నిలబడతాను అన్నవారు ఎవరైనా ఉంటే ఒక్కసారి మీ కుడి చేయి పైకెత్తారా? మీకోసం ప్రార్థన చేసి వెళ్తాను. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యం. అమ్మ మంచిగా చేతులు పైకెత్తండి. నీ సన్నిధిలో, అందరూ కాదు, మరలా చెప్తున్నా, బాప్తిస్మం పొందని వారు తరగని సౌభాగ్యమే. అమ్మ పక్కన వాళ్ళు అడగొద్దు, మీకు దేవుడి ప్రేరేపణ ఇస్తేనే. ఎవరు కళ్ళు తెరిచి కూడా చూడొద్దు. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని. మీరు ఏ మందిరానికి వెళ్ళినా ఈ రాత్రి ఇక్కడ తీర్మానం చేయండి, మీ మందిరానికి వెళ్ళి బాప్తిసం పొందండి. ఒకవేళ ఈ మందిరం అయితే దైవజనులు సిద్ధంగా ఉన్నారు, నీళ్ళు సిద్ధంగా ఉన్నాయి, మీరు ఒక్క తీర్మానం చేయండి. మంచిగా కుడి చేయి పైకెత్తారా? మీకోసం ఒక్క చిన్న ప్రార్థన. నీ సన్నిధిలో పొందిన మే, మరలా చెప్తున్నాను, బాప్తిస్మం పొందని వారు, నాకు యేసే కావాలండి, నేను ఆయన కోసం నిలబడతానండి, నాకు విశ్వాసం ఉందండి. ఇంతమందిలో నాకు కనబడట్లేదు, ఎవరు చెయ్యెత్తారు? ఆ చెయ్యెత్తిన వాళ్ళు అలా లేచి నిలబడతారా ధైర్యంగా? ధైర్యంగా లేచి నిలబడతారా? అమ్మ ఎవరు కళ్ళు తెరిచి చూడకండి, ఎవరు కళ్ళు తెరిచి చూడకండి, దయచేసి ఎవరు కళ్ళు తెరిచి చూడద్దు. బాప్తిస్మం పొందని వారు, నేను బాప్తిస్మం పొందుతానండి, నాకు యేసే కావాలండి, నా జీవితాన్ని యేసైకి ఇస్తానండి, వాళ్ళు మాత్రం లేచి నిలబడండి. మిగిలిన వాళ్ళందరూ కూర్చుని పోండి, కూర్చుని పోండి. తరగని ఎవరు కళ్ళు తెరిచి చూడద్దు దయచేసి. ఎవరు లేచి నిలబడ్డారు మీకు అనవసరం. అమ్మా మరలా చెప్తున్నాను, ఎవరు కళ్ళు తెరిచి చూడద్దు. లేచి నిలబడిన వారు ధైర్యంగా లేచి నిలబడండి. ఇది మీకు ప్రభు ఇచ్చిన ఒక మంచి అవకాశం.
పరలోకం ఆనందిస్తున్న గడి ఇది. మీరు ఏమిచ్చినా పరలోకాన్ని సంతోషపెట్టలేరు. మీ జీవితాన్ని ఇస్తే మురిసిపోతాడు దేవాదేవుడు. ఇదిగో దేవదూతలు అందరు లేచి నిలబడి చప్పట్లు కొడుతున్న గడి ఇది. ఎంతమంది యవ్వన బిడ్డలు లేచి నిలబడి దేవుడు నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యం యేసయ్యా, యేసయ్యా. అమ్మ నిలబడిన మీతో ఒక మాట, అందరు అలాగే కళ్ళు మూసుకుని ఉండగా, ఒకవేళ ఈ రాత్రి ప్రసంగానికో పాటలకో ఉద్రేకపడి గనక మీరు లేచి నిలబడితే మిమ్మల్ని ఎవరో చూడాల, మీరు కూడా ఎవరో నాకు తెలియదు, మీరు అలాగే కూర్చుండిపోవచ్చు మీ స్థలాల్లో. లేదండి నాకు యేసయ్య కావాలి అన్నవారు మాత్రమే లేచి నిలబడి ఉండండి. నేను మరలా రెండోసారి ప్రకటన చేస్తున్నాను, మీరు జాగ్రత్తగా వినాలి. మొక్కుబడి చేసి చెల్లించకపోవుట కంటే మొక్కుబడి చేయకపోవుట మేలు అన్నాడు. నిలబడిన మీతో మరొకసారి హెచ్చరిక అనుకోండి ఇది. మీరు ఒకవేళ ఈ రాత్రి పాటకో ప్రసంగానికో ఉద్రేకపడి గనక నిలబడితే మిమ్మల్ని ఎవ్వరు చూడలేదు, నేను కూడా ఏమనుకోను, మీరు అలాగే సైలెంట్గా మీ స్థానాల్లో కూర్చుండిపోవచ్చు. లేదండి నాకు ఏసే కావాలండి అన్నవారు మాత్రమే లేచి నిలబడి ఉండండి. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యం. నాన్న నేను మరలా చెప్తున్నాను మీతో, ఒక అన్నగా, ఒక సేవకునిగా, మొక్కుబడి చేసి చెల్లించకపోవుట కంటే చేయకపోవుట మేలు అన్నాడు. మీరు ఒకవేళ ఈ రాత్రి పాటలకో ప్రసంగానికో ఉద్రేకపడి గనక లేచి నిలబడితే బలవంతంగా, ఇది ఆఖరి ప్రకటన, మీరు అలాగే కూర్చుండిపోవచ్చు, మిమ్మల్ని ఎవరు చూడలా. నేను కూడా ఏమనుకోను, నేను వెళ్ళిపోతున్నాను, ఇంకొక ఐదు నిమిషాలు ఈ ఊర్లో ఉన్నా. కాదన్న నాకు యేసయ్య కావాలి, నేను నా అంతటిగా నేనే ప్రభు నా హృదయాన్ని రేపితే నేను నిలబడ్డాను అన్నవారు అలా వేదిక దగ్గరికి వస్తారా? మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేసి వెళ్తాను. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా, యేసయ్యా. ఎవ్వరు కళ్ళు తెరిచి చూడదు. నీ ప్రేమే చాలయ్యా, యేసయ్యా, యేసయ్యా. ఇంకెవరైనా ఉన్నారా? ఇది మీకు మంచి అవకాశం. రేపు మనది కాదు. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా, యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, ఆనందగానము నే పాడనా, ఆనందగానము ఏదైనా నీ కోసం చేసేందుకు ఇచ్చితివి ఘనమైన నీ శక్తిని. ఏదైనా నీ కోసం చేసేందుకు ఇచ్చితివి ఘనమైన నీ శక్తి. సృజనాత్మకమైన నీ కృప చాలు, నే బ్రతికున్నది నీ కోసమే. సృజనాత్మకమైన నీ కృప చాలు, నే బ్రతికున్నది యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. ఊరబాల సంతరబాల ఓ రబాల ఓ సంతరబాల. యేసయ్యా, నీ దయే చాలయ్యా. యేసయ్యా. కింద కూర్చుని రక్షణ పొందిన వారందరూ రెండు చేతులు పైకి తరవిలు వైపుకి. అందరూ ఈ మాట, మేము పొందుకున్న రక్షణ భాగ్యం ఈ బిడ్డలకు కూడా ఇవ్వండి నాయన. అందరూ పలుకుతారా ఈ మాట? అందరూ పలుకుతారా? మేము పొందుకున్న రక్షణ భాగ్యం ఏక స్వరంతో కంఠమెత్తి పలకాలి. మేము పొందుకున్న రక్షణ భాగ్యం. ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. ప్రభా, మేమందరూ ప్రార్థించుచుండగానే, పరలోకమంతా లేచి నిలబడి ఉండగానే ఈ బిడ్డల తీర్మానాన్ని విరిస్తూ పడిపోవాలి నాయన. మేము పొందుకున్న రక్షణ భాగ్యం ఈ బిడ్డలకు కూడా ఇవ్వండి నాయన. మీరు బాప్తిస్మాలు పొందకుండా ఏ ఆటంకం ఎదురు పడినా ప్రతి ఆయుధం, ప్రతి ఆటంకం యేసు నామములో కూకటి వేళ్లతో సహా పెకిలించి వేస్తున్నామయ్యా. బిడ్డల మీద నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాము ప్రభా. మీరు తీర్మానాల మీద స్థిరపడిపోవాలయ్యా. అందరు రెండు చేతులు పైకెత్తి గట్టిగా యేసయ్యా అని ఒక కేక వేద్దామా? ఆగకుండా, ఆగకుండా, ఆగకుండా.
దగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుద్దాము. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ఉయ్యూరు నుంచి వచ్చి పేరూరులో యిర్మీయా గురించి చెప్పి మరి ఆ రోజు నోవాహ గారి మాటలని వాళ్ళు ఎనమండుగురే వాడెక్కితే ఈరోజు జాతి బుష్ గారి వాక్యం విని పదకొండు మంది రక్షణ పొందుతున్నారు. దగ్గర చప్పట్లు కొట్టండి గట్టిగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతకంటే ఆశీర్వాదం మరొకటి. సేవకుడు కన్నీళ్ళు ఇప్పుడు దినాలు సభల కొరకు సంఘము సేవకుడు కన్నీళ్ళు విడిచిన ప్రతిఫలమే ఈరోజు దేవుడు యవనస్తుల్ని రక్షించుకుంటూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. దగ్గరగా చప్పట్లు కొట్టండి గట్టిగా. వీలైతే రేపు ఉదయం పది గంటలకు స్థానిక దైవ సేవకులు తండ్రి సమానులు ఆనందరావు గారి ద్వారా చేతుల మీదుగా మీ అందరూ బాప్తిసం సిద్ధపడండి. రేపు ముందు ఉదయం పది గంటలకు ముందుగానే ఉపవాసం ఉండి పది గంటలకు మరి పైగా బాప్తిసిస్తారు. మీరు సిద్ధపడండి. మరి ఎవరు కూడా ఆటంకం పరచడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుని ఆత్మ ద్వారా, దేవుని శక్తి ద్వారా యవనస్తులు దేవుడు రక్షించుకుంటూ ఉన్నాడు. చప్పట్లు కొట్టండి కదా, దేవుని స్తోత్రం కలుగునుగా. మంచిది, వెళ్ళి కూర్చోనండి మీ స్థలాల్లో. మంచిదనైనా చక్కటి మాటలు జ్ఞాపకం చేసిన జాతి బుష్ గారికి ప్రత్యేక వందనాలు. అద్భుతమైన మాటలు. ఒక ఆయన వచ్చి అన్నాడంట, దేవుడు లేడని ప్రసంగం చేయమన్నాడంట. అటువంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు తెలుసా? బైబిల్ చెప్తుంది, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో వాడు చెడిపోయినోడు అంట. చప్పట్లు కొట్టండి గట్టి, దేవుని స్తోత్రం. దేవుడు ఉన్నాడని తెలుసుకున్న వాళ్ళు వాడు బుద్ధిమంతులు. చప్పట్లు కొట్టండి గట్టిగా. మంచిది. ఇంతవరకు అద్భుతమైన మాటలు మనం విన్నాం. క్షమించాలి. దైవ సేవకులు మందిరాల్లో భోజనం సిద్ధపరిచారు. విశ్వాసులు కూడా భోజనాలు ఉన్నాయి. ఈ సమయంలో అల్లవరం మండల పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు జాస్వాయి గారు మన మధ్య ఉండడం చాలా ఆశీర్వాదకరం. జాస్వాయి గారు వచ్చి ప్రార్థన చేస్తారు. భాస్కర్ రావు గారు ఆశీర్వాదంతో ఈనాటి సభను ముగించుకుందాం. వెళ్ళిపోయారా? మంచిది. ఈ సమయంలో సాంసన్ గారు ప్రార్థన చేస్తారు. ఆ భాస్కర్ రావు గారి ఆశీర్వాదంతో అందరు లేచి నిలబడదాం. అందరు లేచి నిలబడదాం. ప్రార్థన ఆశీర్వాద ప్రార్థనతో ఈనాటి ఈ సభను మనము ముగించుకుని వెళదాము. సాంసన్ గారు ప్రార్థన చేస్తారు, భాస్కర్ రావు గారు ఆశీర్వదిస్తారు.
ప్రార్థించుకుందాం. మహాగణుడును పరిశుద్ధుడు జీవాధిపతి అయిన దేవ, ఆశ్చర్యకరుడా, సర్వలోక రక్షక, మీకు స్తోత్రములు. ఈ మహాదినాన్ని నీ దాసుల ద్వారా అద్భుతమైన వర్తమానముతో ఈ మూడు రోజుల కంటే ఈ రోజు మహాద్భుతముగా ఈ స్థలంలో మంచి వర్తమానం మాకు అందించావయ్యా.
నీరు కట్టి ఫలింప చేయండి. ఇదిగో పదకొండు మంది సిద్ధపడుతూ ఉండగా నాయన వేరే వారికి ఏ ఆటంకము లేకుండా స్థిరపరచండి నాయన. నీ దాసుడు చేస్తున్న పరిచర్యను విస్తరింపచేయండి. ఈ గ్రామాన్ని మారు మనసులు నడిపించండి నాయన. ఇదిగో ఈ మూడు రోజులు వర్తమానం ఇచ్చిన వారిని, వచ్చిన సేవకులని, విశ్వాసులని, సంఘబిడ్డలని మీరు ఆత్మీయంగా వర్ధిల్ల చేయండి. ఇదిగో తండ్రి, సంఘమనే వాడలోనికి వారి ఎత్తబడడానికి నాయన, మధ్యాకాశంలో వారు ఉండడానికి మీరు కృప చూపించండి నాయన. మీ దాసులు దీవించండి, ఆరోగ్యము వారి కుటుంబంగా ఫలింపచేయండి నాయనా. ఇదిగో అనేక మందిని మీ కొరకు స్థిరపరచడానికి ఈ భయంకరమైన దినంలో ప్రభా, సేవకులు హింసిస్తున్న ఈ రోజుల్లో ప్రభా అనేక మంది లేవనెత్తి నాయనా మీ కొరకు సిద్ధపాటు చేయండి నాయన. మీరు అక్కడ స్థాపించండి నాయన, మీ కొరకు సిద్ధపాటు చేయండి. ప్రతి ఒక్కరిని దీవించండి. మీ అంత కార్యము నాయన వారి బ్రతుకుల్లో జరిగించండి. వారి జీవితంలో గృహాలను అనుగ్రహించండి, గర్భఫలాలను అనుగ్రహించండి, ఆర్థిక ఇబ్బందులు తొలగించండి నాయన. వివాహాలు అవల వారికి వివాహాలు అవడానికి కృప చూపించండి నాయన. నిత్యరాజ్యంలో వారసులుగా చేయమని, దీవించమని యేసయ్య ప్రశస్త నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం ప్రార్థన చేసుకుందాం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహాయము సహవాసము ఈ మహాసభలో ఏర్పాటు చేసిన కన్వెన్షన్ కన్వీనర్ గారు ఆనందరావు గారు, వారి కుటుంబానికి, వారి సంఘానికి ఈ మూడు దినములు ఈ వేదికను అలంకరించిన ప్రతి దైవజనుడికి, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి, ఈ మూడు రోజులు నడిపించిన అన్న నాన్నబాబు గారికి ప్రభు వచ్చే పర్యంతం ఆయన కృప నిత్యము తోడు నీడగా ఉండి కాపాడి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. మీరందరూ దేవుడు మిక్కులుగా ఆశీర్వదించుగాక. ఆమేన్. యవనస్తులు బాప్తిసం మరి తీర్మానం చేసుకున్న బిడ్డలు ఎస్తేరు పేర్లు రాయండి. రేపు.